ఈ వీకెండ్ లవ్ రాగా విత్ నేషనల్ క్రష్ రష్మిక. ప్రేమలో పడిపోయేందుకు రెడీగా ఉండండి అంటూ ఆహా ఇండియన్ ఐడల్ సీజన్ త్రీ ప్రోమో విడుదల చేసింది టీమ్. ప్రతి ఫ్రేమ్ ని కన్నార్పకుండా చూస్తున్నారు ఆడియన్స్. ప్రోమో ఈ రేంజ్ లో ఉంటే ఎపిసోడ్ ఇంకే రేంజ్ లో ఉండబోతోందో అంటూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.
ఇండియన్ ఐడల్ సీజన్ త్రీకి వస్తున్న రెస్పాన్స్ కిర్రాక్ అంటున్నారు ప్రేక్షకులు. ప్రతి పాట ప్రతి నోటా అద్భుతంగా వినిపిస్తోందంటూ ఇష్టంగా వింటున్నారు. అందులోనూ ఈ వారం special attraction national star, national crush Rashmika Mandanna. National క్రష్కి ఇష్టమైన రెండు తెలుగు పాటలేంటి? ఆమెకు కోస్టార్స్ మీద ఎప్పుడైనా క్రష్ కలిగిందా? ఆమె కెరీర్లో శ్రీవల్లి సాంగ్కున్న ఇంపార్టెన్స్ ఏంటి? పుష్ప టూ సినిమా ఎలా ఉండబోతోంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఆన్సర్ తెలియాలంటే ఇండియన్ ఐడల్ సీజన్ త్రీని మిస్ కాకుండా చూడాల్సిందే మరి. రష్మిక స్పెషల్ ఎపిసోడ్లో ఆమె కోసమే కంటెస్టెంట్లు రాసి పాడిన పాట మరో హైలైట్. రష్మిక చెప్పిన టంగ్ ట్విస్టర్ని ట్రై చేసిందెవరు? ఫైనల్గా విన్ అయిందెవరు? ఇలాంటి మరెన్నో విశేషాలు తెలియాలంటే ఈ శుక్ర శనివారాల్లో ఖచ్చితంగా చూడాల్సిందే ఆహా ఇండియన్ ఐడల్ సీజన్ త్రీ.